దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత ఈ భయంకరమైనటువంటి దుర్దినాల్లో మన పట్ల దేవాతి దేవుడు చేసే ప్రతి విధమైన మేలులకు ఆయనకి ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చుకోలేం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. బంధకముల్లో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటకు మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి యొక్క ప్రేమ ఎంత మధురమో చూడండి. మరి యూదా గోత్రము ప్రజలందరూ కూడా బానిసత్వాల్లో ఉండి చెదరగొట్టబడిన వారై ఉండి కూడా వారంటండి బంధకాల్లో, శ్రమలలో, ఇబ్బందులలో పడి ఉండి కూడా నిరీక్షణ కలిగి ఉన్నారంట. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. దేవుని పట్ల నిరీక్షణ అనేది చాలా గొప్పది. నమ్మకత్వం, విశ్వాసం అలా ఎవరైతే కలిగి ఉంటారో వారు ధన్యులని ప్రభు అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నారు. మరి నీవు నేను మనందరము కూడా చక్కగా నిరీక్షణ కలిగి ఉన్నామా? ఎప్పుడు ఉండాలి? కష్టాలు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, మరి భయంకరమైన శోధనలు కృంగ చేస్తున్నప్పుడు అప్పుడు ఉండాలంటండి నిరీక్షణ. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. ఎప్పుడైతే మనం నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడంటండి మీ కోటను మరలా ప్రవేశించుడి. దేవునికి మహిమ కలుగును గాక. మీ ప్రాంతాలను విడిచిపెట్టి పరదేశులుగా బానిసత్వంలోకి వెళ్ళిపోయారు కాబట్టి అయినప్పటికీ కూడా మరలా మీ కోటలో ప్రవేశిస్తారు, మీ గృహాలకు తిరిగి వస్తారు, మీరు ఆశీర్వదింపబడతారు. ఎందుకంటే నిరీక్షణ నీకు ఉంది కాబట్టి, నమ్మకం ఉంది కాబట్టి శ్రమలలో సోలిపోయి దేవుని యందు భక్తి విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా మరి ధైర్యం కలిగి జీవిస్తున్న వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టనని మాట్లాడుతున్నారు. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. రెండంతలుగా ఎలాంటి మేలండి దేవుడు చేసేది? రెండంతలుగా. మనము ఒక విషయంలో కోల్పోతే దేవుడు రెండంతలుగా ఆశీర్వదిస్తారు. యోబు పరిస్థితిని కూడా మనం చూస్తే యోబు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మరి అతను ఎంతో మరి ఇబ్బందుల చేత సర్వము పోగొట్టుకుని ఒళ్ళంతా కురుపులతో మరి నింపబడి భయంకరమైన శ్రమలో ఉండగా కూడా దేవునిపై అతని యొక్క నమ్మకత్వాన్ని విడిచిపెట్టకుండా స్థిరంగా అంతము వరకు నమ్మకంగా ఉన్నందుకు దేవుడు యోబుని విడవలేదు, రెండంతలుగా ఆశీర్వదించారు. అలాగే దేవుని ప్రజలనబడినటువంటి యూదులు చెదరగొట్టబడిన వారిని కూడా దేవుడు అంటున్నారు, నేను మీకు మరలా రెండంతల ఆశీర్వాదం ఇస్తాను. నా ప్రియ సహోదరి సహోదర, నీ జీవితంలో కూడా నీ ప్రభు రెండంతల ఆశీర్వాదం ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. అది నీవు పొందుకోవడానికి అర్హత కలిగి ఉండాలంటే విశ్వాసం, నమ్మకత్వం, దేవునిలో భయభక్తులు నీవు కలిగి ఉండాలి. ఆ విధంగా నువ్వు ఎప్పుడైతే సంపూర్ణమైనటువంటి భక్తిని కలిగి ఉంటావో అప్పుడు నీ ప్రభు నీ జీవితంలో తప్పనిసరిగా అంచెలంచెలుగా ఆశీర్వదించి హెచ్చించి గొప్ప చేస్తారు. నీ చెడుతనాన్ని విడిచిపెట్టు, పాపంలో నుంచి బయటికి రా. ఒకవేళ ఏ శ్రమైనా నిన్ను కృంగజేస్తుంటే అయ్యో నా పరిస్థితి ఏంటి అన్ని ఆందోళన చెందుతున్నావేమో, నీ ప్రభు అంటున్నారు, నువ్వు భయపడకు, రెండంతలుగా ఆశీర్వదిస్తానని. దేవునికి మహిమ కలుగును గాక. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడు ప్రభువా. నువ్వు మాట ఇచ్చి తప్పుకున్నారుడు కాదు నాయనా, చాలా అంటే చాలా గొప్ప దేవుడు. నీ జనాంగాన్ని ప్రభువా నాయనా, వారు భయంకరమైనటువంటి ఆపదల్లో శ్రమల్లో ఉన్నప్పటికీ నీవు వారిని విడవలేదు. అలాగే నేటి కాలం కూడా నజరేడ గలలేడ పరిశుద్ధుడ, నీ ప్రజలను విడువని దేవుడు, వెడబాయని దేవుడు, నీ ప్రజల పక్షంగా వ్యాజ్యమాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి అయ్యా. ముఖ్యంగా మీ దాసులను దాసులను కాపాడండి, సర్వప్రపంచాన్ని చల్లగా కాపాడండి. సమస్యలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు ఆయా శోధనలు విడిపించి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గలేసేనామని అడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.